Welcome to C P N News. ప్రహరీ గోడ నిర్మించుడు ఆపకపోతే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటానని చిదుగు హేమలత ఆవేదన. కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని రెండవ వార్డు పరమేశ్వరపల్లి గ్రామ శివారులో సర్వే నెంబర్ ఎనభై ఐదులో Nirmala Society of Franciscans Clarist Sisters Jeevadan Convent వారు మా భూమిలో ఒక ఎకరం ఇరవై ఎనిమిది గుంటల భూమిని కబ్జా చేస్తున్నారని చిదుగు హేమలత పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటున్నానని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా చిదుగు హేమలత మీడియాతో మాట్లాడుతూ, సర్వే నెంబర్ ఎనభై ఐదులో నిర్మల సొసైటీ ఫ్రాన్స్ సిస్టర్స్ జీవదన్ కాన్వెంట్ వారు మా భూమిలో ఒక ఎకరం ఇరవై ఎనిమిది గుంటల భూమిని కబ్జా చేసి ప్రహరీ గోడ నిర్మిస్తున్నారని, వారు ప్రహరీ గోడ నిర్మించినప్పుడల్లా మేము అడ్డుకోవడం జరుగుతుందని, గత ముప్పై ఐదు రోజులుగా ప్రహరీ గోడ నిర్మిస్తుంటే అడ్డుకోవడం జరుగుతుందని తెలిపారు. ఇప్పటికే ఆరు సార్లు అడ్డుకోవడం జరిగిందని, మున్సిపల్ నుండి రెండు సార్లు జీవదన్ కాన్వెంట్ వారికి నోటీసులు పంపడం జరిగిందని, అయినా కూడా వారు ప్రహరీ గోడను నిర్మిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా భూమిలో నిర్మల సొసైటీ జీవదన్ వారు నిర్మిస్తున్నటువంటి ప్రహరీ గోడ వెంటనే నిలిపివేయాలని, లేకపోతే ఇక్కడే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటున్నానని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు, మున్సిపల్ కమిషనర్, ఆర్డీఓ, జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నానని అన్నారు. ఒకవేళ పని ఆపకపోతే తాను ఆత్మహత్య చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నానని అన్నారు.
చెప్తున్నా.
సార్, మేము ట్వంటీ ఫిఫ్త్ నాడు క్లోజ్ చేసినాము. వచ్చేసరికి ఆ రోజు చేశారు. ఆ రోజు మేము ఆపేస్తే మళ్ళీ ఈ రోజు మార్నింగ్ మార్నింగ్ నుంచి సిక్స్ ఓ క్లాక్ నుంచి సార్ గారు వాళ్ళకు నోటీసు జారీ చేయడం, మీరు ట్వంటీ ఫస్ట్ నాడు నోటీస్ జారీ చేయడం జరిగింది. ఆ, ఎలాంటి వర్క్ చేయొద్దు, డిస్మెంటల్ కోసం నోటీస్ పంపించడం జరిగింది. ఇది కలెక్టర్ పేజీకి కూడా పంపించడం జరిగింది. ఆర్డీఓ కూడా చె- చెప్పడం జరిగింది. అయినా కానీ వీళ్ళు దౌర్జన్యంగా ఇక్కడ వర్క్ చేస్తున్నారన్న. ఏమన్నంటే దౌర్జ మాకు ఏం ఎలాంటి నేను చిదుగు హేమలతను. రామేశ్వరపల్లిలో మూడు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటలు నాకు ప్లేస్ కలదు సార్. ఆ ప్లేస్లో నుండి జీవదాన్ ట్రస్ట్ వాళ్ళు రె- ఒక ఎకరం ఇరవై ఎనిమిది గుంటలు కబ్జా చేయడం జరిగింది సార్. ఉమ్, కబ్జా చేసి వాళ్ళు మా మొత్తం సరౌండింగ్ మొత్తం కాంపౌండ్ వాళ్ళు వేయడం జరిగింది సార్. చివరగా మా మా ల్యాండ్లో కాంపౌండ్ వేస్తుంటే ఇప్పుడు గత నెల రోజులుగా, ము- ము- ముప్పై ఐదు రోజులుగా మేము పోరాడుతున్నాం సార్. ఎప్పుడు వచ్చినా కానీ దౌర్జన్యంగా పనిచేస్తున్నారు సార్. ఇక్కడ వర్కర్లు నలభై మంది వర్కర్లతో ఇక్కడ చేయిస్తున్నారు సార్. డామినేటెడ్గా ఉన్నారు. ఏదంటే మాకు ఏమీ ఆర్డర్స్ లేవు, మాకు ఏమీ ప్రాబ్లం లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు సార్. మ్, మేడమ్స్ జీవదాన్ వాళ్ళు ఎంతకైనా తెగించి మా సైడు గోడలు రాత్రి పగలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్. మేము ఎంత ఆపినప్పటికి కూడా ప్రాబ్లం సాల్వ్ కావట్లేదు సార్. ఏమన్నా అంటే హండ్రెడ్కి ఫోన్ చేస్తే ఎస్ఐ పోలీస్ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళి మమ్మల్ని ఒక్కరినే తీసుకొని మొత్తం డాక్యుమెంట్స్ అన్ని మేమే చూపిస్తున్నాం సార్. ప్రతిసారి వాళ్ళని పిలవట్లేదు సార్. వాళ్ళు పిలిచినా వాళ్ళు రా వాళ్లకు మాకు ముఖాముఖి ఎప్పుడూ కలు కదపలేదు సార్. సిఐ గారు మొన్న ట్వంటీ ఫస్ట్ రోజు సిఐ గారు తన చాంబర్ ఎస్ఐ చాంబర్లో కూర్చొని మాకు బెదిరించ నన్ను బెదిరించడం జరిగింది సార్. నీ ల్యాండ్ ఫేక్ ల్యాండ్ ఉన్నది, నీ దౌర్జన్యంగా అక్కడ రోడ్లు వెళ్ళిపోయింది, నీకేం తెలుసు అని మాట్లాడడం జరిగింది సార్. ఈ మేము పత్రాలు మూడు పెట్టాం సార్. ఇక్కడ ఎలాంటి వాళ్ళకి పర్మిషన్ లేని సర్టిఫికేటు మరియు ఎయిటీ ఫైవ్లో ఎలాంటి సర్వే చేసిన రిపోర్ట్ కానీ అక్కడ లేదు సార్. దాన్ని చూపిస్తే లాస్ట్కు ఓకే అని వల్లే సార్. మా పార్ట్నర్ ఇంకొక వన్ వన్ ఏకర్ ఉన్న అత పార్ట్నర్ని నువ్వు అమ్ముతావా చేస్తావా, నువ్వు వాళ్ళ నుంచి విడిపోయి అమ్ముతావా అన్నట్టు మాట్లాడారు సార్. ఇదంతా దౌర్జన్యం పనులు మా మీద కల్పిస్తున్నారు సార్. మాకు న్యాయం చేయాల్సిన వాళ్ళే ఈ విధంగా దిగజారితే మేము ఎక్కడికి వెళ్ళాలి సార్? కాబట్టి మీరు న్యాయం చేకూర్చాలి సార్. ఇప్పుడు మన కమిషనర్ గారు ట్వంటీ ఫస్ట్ రోజు వాళ్ళకు డిస్మెంటల్ ఆర్డర్ ఇష్యూ చేశారు సార్, నోటీసు. అయినప్పటికీ కూడా వాళ్ళు మాకు ఎలాంటి నోటీస్ రాలేదు, ఏం రాలేదని సిస్టర్ జీవదాన్ సిస్టర్ మాట్లాడుతున్నారు సార్. అయినప్పటికీ కూడా ఈరోజు ట్వంటీ ఫస్ట్ నుంచి మళ్ళీ త్రీ డేస్ ఆపేసి ట్వంటీ ఫోర్త్ నాడు మళ్ళీ ఒక ముప్పై పిల్లర్స్కి బేస్ కట్టడం జరిగింది సార్. ఈ విధంగా ప్రతిసారి మేము ఎదుర్కోవడము, మేమే సఫర్ అవుతున్నాం సార్. నెల రోజుల నుంచి వాళ్ళు మంచిగా హ్యాపీగా ఉండి మాకు చేసుకోమన్నారు, మాకు ఎలాంటి ఆబ్జెక్షన్ లేదు, ఏం లేదు, మేము ఖచ్చితంగా చేస్తామని సిస్టర్ మాట్లాడుతున్నారు సార్. మేము రాగానే ఈరోజు వాళ్ళ వర్కర్స్ తీసుకొని సపోర్ట్ లేకుండా వెళ్ళిపోయింది. అవసరం ఏముంది సార్, వాళ్ళ వర్కర్స్ పిలుకొని నడవండి అని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోయారు సార్. వాళ్ళు మళ్ళీ ఎప్పటిలాగా యథాస్థానంలో కూర్చున్నారు సార్. మేము అడిగినాం సార్, ట్వంటీ ఫస్ట్ నాడు కమిషనర్ గారు ఆర్డర్ నోటీస్ ఇష్యూ చేశారు కదా మేడం అంటే మాకు ఎలాంటి నోటీస్ రాలేదని చెప్పారు సార్ మేడం గారు. ఈ విధంగా దౌర్జన్యం చర్యలు వాళ్ళు కాయకుంటే మనకు థర్టీ జిల్లా ఆర్డీఓ గారు, జిల్లా కలెక్టర్ సార్ గారు మరియు సర్వేయర్ ఏడీ గారు, సర్వే ఏడీ గారు, ఎస్పీ గారు మాకు చొరవ తీసుకొని మాకు న్యాయం చేర్చాలి సార్. లేకపోతే నేను ఈ మందు బాటిల్ తీసుకొని ఎక్కడైనా తాగడానికి సిద్ధంగా ఉన్నాను సార్. ఇది పురుగుల మందు తీసుకున్నా సార్. నేను ఈ నా ల్యాండ్ పోయిందంటే నేను ఖచ్చితంగా ప్రాణత్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాను సార్. నేను మీరు అర్థం చేసుకొని నాకు న్యాయం చేర్చాలని మరీ మరీ మరొకసారి కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఏడీ గారికి, సర్వే ఏడీ గారికి, ఎస్పీ గారికి విన్నవించుకుంటున్నాను సార్. దయచేసి నాకు న్యాయం చేర్చండి సార్. సార్ నేను ఇక్కడ నా కంపౌండ్లో పిల్లర్స్ తీసి మార్నింగ్ రాత్రి రాత్రి మార్నింగ్ మార్నింగ్ దౌర్జన్యంగా కడుతున్నారు సార్. నేను ఎంత ఆపినా కానీ ఆగట్లేదు సార్. ఇక్కడ పోలీసు వాళ్ళదైనా సరే ఎవరైనా మమ్మల్ని ఆపడానికి ఆపట్లేదు సార్ వాళ్ళ కన్స్ట్రక్షన్ని. నేను ఇది ల్యాండ్ మాత్రం నాకు రాకపోతే, నాది నాకు చూపించకపోతే మాత్రం నేను ఈ పురుగుల మందు తాగి ఖచ్చితంగా ఇక్కడ ఆత్మహత్య చేసుకుంటాను సార్. నేను నిరాహార దీక్ష ఇక్కడే చేస్తాను సార్. ఏదేమైనప్పటికీ కూడా నేను కన్స్ట్రక్షన్ కానీ సార్, ఖచ్చితంగా నాకు న్యాయం చేయాలి సార్ అందరూ. భూమి నాకు దక్కకపోతే కంపల్సరీ నేను ఇక్కడ సూసైడ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా సార్. నేను కష్ట కష్టార్జితం నా కష్టార్జితం నేను కొనుక్కున్నా సార్. ఇది నాకు వచ్చినా నేను సూసైడ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నా సార్. కాకపోతే మీరు మొత్తం అనేసి అధికారులు అందరూ నాకు సహకరించి ఈ ల్యాండ్ నా నా ల్యాండ్ నాకు వచ్చే విధంగా అని ప్రార్థిస్తున్నాను సార్. నా మనవి చెప్పుకుంటున్నాను సార్, నా విన్నపం సార్.